Hi all, welcome back to Varmo food vlog. నా వీడియోస్ కంటిన్యూగా చూస్తున్న వాళ్ళకైతే నేను ప్రెజెంట్ ఎక్కడున్నానో ఐడియా వచ్చేసి ఉంటుంది ఈ రెసిపీస్ చూడంగానే. సో ఎవరైనా గెస్ట్ చేస్తే డెఫినెట్గా కమెంట్ చేయండి. నేను వీడియో ఎండ్లో కూడా చెప్తాను ఎక్కడున్నా ఏంటి అని. డైలీ వాచ్ చేసే వాళ్ళకి చెప్తున్నా కదా, డెఫినెట్గా ప్లేస్ గెస్ట్ చేసే ఉంటారనమాట. సో ఇవాళ మా లంచ్ స్పెషల్ రెసిపీస్ ఏంటి అంటే నాటుకోడి పులుసు అనమాట. దాంట్లో కాంబినేషన్ సంగటి. సో అందుకే కొంచెం ఎక్కువ ఇలా నాటుకోడి పులుసుగా పెట్టుకున్నాం అనమాట. చూస్తున్నాము కన్సిస్టెన్సీ సరిపోద్దా సంగటిలోకి లేదా అని. నెక్స్ట్ ఇదేంటి అంటే మౌత్ వాటరింగ్ అనమాట, ఉలవచారు, ఫైనల్లీ ఇంకా రాగి సంగటి. సో ఇవాళ మా లంచ్ స్పెషల్ రాగి సంగటి, రాగి సంగటి ముద్ద, నాటుకోడి పులుసు అండ్ ఉలవచారు అనమాట. అన్నీ కూడా మా అమ్మ రెసిపీస్. సో నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇవాళ మా స్పెషల్స్ అన్నీ కూడా ఇవి లంచ్ స్పెషల్స్ అనమాట. సో గైస్, ఇంకా డైలీ అయితే ఫుడ్ బ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, తెలిసిందే కదా. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే నేను ఎక్కువ తినడమే, పని చేయడం పెద్దగా ఉండదు. పిల్లల్ని వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. నేను ఇంకా నాకు చేసి పెడుతూ ఉంటే ఫుడ్ అంతా తింటూ ఉంటాను అనమాట. సో గైస్, ఇదండి ఇవాళ బ్లాగ్, చిన్న ఫుడ్ బ్లాగ్ అయితే. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.